వరంగల్ పట్టణంలో వైభవ లక్ష్మి షాపింగ్ మాల్ ను రాష్ట్ర శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ ప్రారంభించారు. ఆదివారం వైభవ లక్ష్మి షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చారు. స్పీకర్ ప్రసాద్ కుమార్ కు వైభవ లక్ష్మి షాపింగ్ మాల్ ప్రతినిధులు ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్పీకర్ మాట్లాడుతూ వ్యాపారంలో యువత రావాలని, యుక్త వయసులో షాపింగ్ మాల్ ను స్థాపించిన యాజమాన్యాన్ని అభినందించారు. వివాహాది శుభకార్యాలకు ప్రత్యేక పట్టు చీరలతో men's, kids, ethnic wear counters ఉన్నాయని, ఈ అవకాశం నగర ప్రజలు వినియోగించుకోవాలని, ప్రతి పదివేల కొనుగోలుపై బంగారు నాణెం, విద్యార్థులకు పది శాతం ప్రత్యేక రాయితీ అందిస్తున్నామని యాజమాన్యం తెలిపింది. ఈ కార్యక్రమంలో నగర మేయర్ గుండు సుధారాణి, కార్పొరేటర్ గందే కల్పన, పల్లం పద్మ, షాపింగ్ మాల్ యాజమాన్యం వర్రి లలిత్, ప్రదీప్ కుమార్, బజాజ్ సురాజ్ సరడా, పి హరీష్, పి రిషిత పాల్గొన్నారు.
One minute, one minute, one minute, one minute.
భవతి శతం దీర్ఘమాయుః మరుతయేనావర్ధయంతి శతేన శతాత్మానం భవతి శతమంతం భవతి శతమైశ్వర్యం భవతి శతం దీర్ఘమాయుః. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్మిథునే జాయతే యస్యేయం విధియోత్ర యోత్రం యప్పడి యోచేన ఏవం వేద శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః ఆయుషదారార్క్యం వంశం వంశాభివృద్ధిరస్తు, గోత్రం గోత్రాభివృద్ధిరస్తు, ఇష్టకామ్యార్థఫల సిద్ధిరస్తు, ఉన్నత రాజ్యాధికార యోగ్యతా ఫల సిద్ధిరస్తు, అఖండైశ్వర్య ప్రాప్తిరస్తు, పరమేశ్వర నిత్య నిరంతర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఒక వర్గానికి చెందే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో అంటే థౌజండ్ రూపీస్ లోపల ఉన్న శారీస్ అన్ని.
ప్రారంభోత్సవం నన్ను పిలవడము, అందులో యువకులంతా కలిసి ఈ షాపింగ్ కాంప్లెక్స్ను ఏర్పాటు చేయడం చాలా సంతోషం. వారు పిలిచినందుకు రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో నగర మేయర్ శ్రీమతి ఉండ్రు సుధారాణి గారు, అదేవిధంగా కార్పొరేటర్లు కూడా వచ్చారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల మీద ఆధారపడి ఉండకుండా ఒక షాపింగ్ కాంప్లెక్స్ నలుగురు యువకులు కలిసి పెట్టడము, ఈ షాపింగ్ కాంప్లెక్స్ పెట్టడంతో ఒక వంద మంది కన్నా ఉపాధి దొరికే అవకాశం దీని లోపల ఉన్నది. కాబట్టి వాళ్ళను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో నేను హైదరాబాద్ రేపు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ ఉన్నా కూడా ఈరోజు వీడికి రావడానికి కారణం ఏంటంటే యువకులను ప్రోత్సహించాలి, ప్రైవేట్ రంగాల్లో కూడా వాళ్ళ ప్రాతినిధ్యం ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు వరంగల్కు రావడం జరిగింది. నేను వరంగల్ ప్రజలతో నేను కోరుతున్న ఒకటే, వీళ్ళు అన్ఎంప్లాయ్మెంట్ ఉండి ఈ షాపింగ్ కాంప్లెక్స్ ఓపెన్ చేసి ఓపెన్ చేసిండ్రు కాబట్టి తప్పకుండా మీ ఆశీర్వాదం, వరంగల్లో ఉన్న ప్రజల ఆశీర్వాదం, అందరి ఆశీర్వాదం ఉండాలి. ఈ షాపింగ్ కాంప్లెక్స్ను రోజు రోజు అభివృద్ధి చెందేటట్టు మీ బ్లెస్సింగ్స్ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ నలుగురు యువకులకు కూడా నా తరఫు నుంచి, భగవంతుని తరఫు నుంచి వాళ్ళకు కూడా మంచి బిజినెస్ మంచిగా నడవాలి, రోజు రోజు అభివృద్ధి చెందాలి. ఇంకా ఇట్లాంటివి ఎన్నో షాపింగ్ మాల్స్ పెట్టాలని వాళ్ళని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
చారిత్రాత్మకమైన వరంగల్ నగరంలో వరంగల్ చౌరస్తాలో వైభవ లక్ష్మి క్లాత్ షోరూమ్ని ఇనాగరేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన ప్రభుత్వ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని మనం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి నలుగురు యూత్ పిల్లలు అందరూ కూడా కలిసి ఈ షోరూమ్ని అన్ని ఫ్లోర్ వైజ్ గా ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం.
Bro mobiles ఇవ్వండి సార్.
అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ ఈ షోరూమ్ ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వరంగల్లో ఎక్కువగా పేద వర్గాలు ఉంటారు, వాళ్ళందరికీ కూడా అనుకూలమైన రేట్లతో ఉండేటువంటి ఈ షోరూమ్ ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. వారందరికీ కూడా హృదయపూర్వకంగా ఈ వైభవలక్ష్మి షోరూమ్ వారికి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన స్పీకర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికి కూడా శుభాకాంక్షలు. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులో విధంగా ఫస్ట్ ఫ్లోర్ లో ఏర్పాటు చేసింది. తర్వాత కిడ్స్ వేర్, తర్వాత పట్టు శారీస్, తర్వాత మెన్స్ వేర్, ఇన్ని కూడా అన్ని ఫ్లోర్లలో నాలుగు ఫ్లోర్లలో నాలుగు ఏర్పాటు చేసుకొని మంచి పార్కింగ్, మంచి స్పేషియస్ గా ఉండేటువంటి షోరూమ్ షాపింగ్ మాల్ ని ఏర్పాటు చేసినందుకు వారికి, వైభవ లక్ష్మి వారికి హృదయపూర్వకంగా అభినందనలు.